బైబిల్లో లేనిది హిందూ గ్రంథాల్లో ఉన్నది ఏంటి అంటే, బైబిల్లో వ్యభిచరించకూడదు అని ఉంటుంది, కానీ మనసుని ఎలా కంట్రోల్ చేసుకోవాలో ఉండదు. హిందుత్వంలో ఉంటుంది. మనసుని ఎలా నిగ్రహించవచ్చు.
వీరందరూ శివమాయా మోహితులై కామపీడితులై మలభూయిష్టపు తోలుబొమ్మలైన స్త్రీలతో రమించి తమ తపస్సును ఔన్నత్యాన్ని
మీకున్న అభిప్రాయం ఏంటి?
అది నాకు ఒక బూతులాగా అనిపించింది.
మూడో అనువాదంలో కూడా చూద్దాం. ఇప్పుడు చూపించేది శ్రీ శివ మహాపురాణము. ఇది రామకృష్ణ మఠం వారిచే ముద్రించబడింది. అదే ఉమా సంహిత 507వ పేజీ. ఓ మహర్షులారా, శివమాయ ప్రభావంచే లోకపాలకుడైన విష్ణువు కామమోహితుడై పరకాంతాశక్తిచే శాపగ్రస్తుడయ్యాడు. సకల బృందారక సార్వభౌముడైన అమరేంద్రుడు తన కనుసన్నలలో మెలిగే రంభోర్వశీమేనకాద్యానేక దివిజ సుందరులను కాదని తాపసి ఇల్లాలికై తాపత్రయపడి చీకటి తప్పు చేసి తాపసి శాపంచే తల చుట్టూ కళ్ళు తెచ్చుకున్నాడు. సర్వాన్ని పవిత్రీకృతం చేసే పావకుడు కూడా కామానల పీడితుడయ్యాడు. జగత్ప్రాణుడైన వాయువు మన్మథ ప్రతాపానికి లొంగి పరాంగనాసక్తుడయ్యాడు. జ్ఞానాశ్రయుడు కర్మసాక్షి అయిన భాస్కరుడు కుసుమ కోదండుని బారిన పడి అన్యకాంతాసక్తుడై ఔన్నత్యాన్ని కోల్పోయాడు. కుముద బాంధవుడు మదన బాణ పీడితుడై గురుపత్నిని అపహరించి తన శీలానికి కలంకం తెచ్చుకున్నాడు. ఫలితంగా బుధుడు జన్మించాడు. మిత్రావరుణులు ఘోరమైన తపస్సులు ఆచరించి కూడా ఊర్వశిని చూచి కంతు సంతాపానికి లోనయ్యారు. ఫలితంగా మిత్రునికి వశిష్ఠుడు, వరుణునికి అగస్త్యుడు పుట్టారు. బ్రహ్మ మానసపుత్రుడైన దక్షుడు సోదరియందు చిత్త చాంచల్యాన్ని పొందాడు. బ్రహ్మగారు సైతం పలుమార్లు మనసుజిని మాయలో పడి మనోవికారానికి లోనయ్యాడు. మహాయోగియగు చ్యవనుడు కూడా సుకన్యను చూచి మన్మథ భావాన్ని పొందాడు. కశ్యప మహర్షి కుసుమశర పీడితుడై ధన్వ మహారాజు తనయను యాచించాడు. విష్ణువు వాహనమైన గరుడు కామ వికారానికి లోనై షండిలుని కన్యను అపహరింప పూనుకొని రెక్కలు కాల్చుకున్నాడు. విభాండక మహర్షి స్త్రీని చూచి చిత్త చాంచల్యాన్ని పొంది తపస్సు నుండి జారిపోయాడు. ఫలితంగా ఋష్యశృంగుడు జన్మించాడు. గౌతమ మహర్షి శారద్వతిని చూచి వలపును నిగ్రహించుకోలేక క్షుభిత మానసుడై ఆమెను కలియగా ద్రోణుడు పుట్టాడు. పరాశర మహర్షి అనంగ భావాన్ని అణచుకోలేక దాసకన్యారతుడయ్యాడు. విశ్వామిత్రుడు చెరకు విల్కాని కరకటమ్ముల పదును కోర్వక మేనక వెంటపడ్డాడు. ఫలితంగా శకుంతల పుట్టింది. జితేంద్రియుడైన బృహస్పతి కందర్ప కార్ముక వినిర్ముక్త కుసుమ బాణ పీడితుడై సోదరుని భార్యను కూడగా భరద్వాజుడు జన్మించాడు. విశ్రవసుని కుమారుడైన రావణుడు వేద పారంగతుడై ఉండి కూడా పరవధూకాంక్షచే రాక్షసుల వినాశనానికి ధూమకేతువయ్యాడు. వీరందరూ శివమాయా మోహితులై కామపీడితులై మలభూయిష్టపు తోలుబొమ్మలైన స్త్రీలతో రమించి తమ తపస్సును, ఔన్నత్యాన్ని, ఉచ్చస్థితిని, అతిశయాన్ని, ప్రాభవాన్ని, ప్రాగల్భ్యాల్ని పోగొట్టుకున్నవారు. ఈ వ్యభిచార కార్యకలాపాలకు ఆద్యుడు ఎవరు అనంటే శివుడే.
శివుడు ఏ విధంగా బ్రోతల్ హౌజులు నడుపుకుంటూ ప్రాస్టిట్యూషన్ ని లీగలైజ్ చేస్తున్నాడో చూడండి. కాబట్టి కరుణాకర్ గారు చెప్పిన దాంట్లో తప్పేముందండి? ఆడు ఏటంటున్నాడంటే మా దేవుళ్ళు ఏటి చేశారో నేను అదే చేస్తాను అంటున్నాడు. మా దేవుడు మాయ చేసి ఎలాగైతే బ్రోతల్ హౌస్ నడుపుకుంటూ ప్రాస్టిట్యూషన్ ని లీగలైజ్ చేశాడో, నేను నా కుర్రోళ్ళు కూడా ఈ మాయావి అయిన శివుడు చెప్పిన బాటలోనే నడుస్తామని చెప్పి ఆడి సంస్థ కూడా శివశక్తి అని పెట్టుకున్నాడు. ఆ శివుడు యొక్క మాయతోటి ఎవరు దొరికితే వాళ్ళతోటి వ్యభిచారం చేయటానికి, ఎవరు భార్యలు దొరికితే వారిని చేర్చడానికి సిద్ధంగా ఉన్నామని వాడు వాడి కుర్రాళ్ళు ఎంతో ఆసక్తితో ఉన్నారని, వారు దేవుళ్ళు చేసిన వ్యభిచార పనుల్నే మేము చేస్తామని ఎంతో స్పష్టంగా చెప్తున్నారు.
ఆడి పెళ్ళాన్ని ఈడి దగ్గర, ఈడి పెళ్ళాన్ని ఆడి దగ్గర.
ఇప్పుడు అర్థమైంది కదండి, ఈ ధర్మపెబు, ఈ మాయావి శివుడు అతడి మాయలో వీళ్ళందరికీ వ్యభిచారాన్ని నేర్పి భర్త లేని సమయంలో భార్య ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళ ఇళ్లకు పంపి వారి యొక్క భార్యలను చరిచేలాగా, వారిని రేప్ చేసేలాగా ఈ మాయగాడే చేస్తున్నాడు. కాబట్టి ఎవడు బ్రోతల్ హౌస్ నడుపుతున్నాడో, ఎవడి గ్రంథాల్లో ఈ వ్యభిచారము ప్రాస్టిట్యూషన్ అన్నది సర్టిఫై అయ్యిందో, లీగలైజ్ అయ్యిందో, దయచేసి మీరందరూ ఈ సనాతన ధర్మ భూత గ్రంథాలు చదివి ఆ గ్రంథాల్లో ఉన్న గబ్బుని తెలుసుకొని ఈ దరిద్రమైన ధర్మం నుండి విముక్తులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు ఇశ్రాయేల్ ప్రజలకు అనేకమైన ఆజ్ఞలను ఇచ్చాడు. ఆ ఆజ్ఞలను గైకొని జీవిస్తే మీరు వర్ధిల్లుతారు, లేదంటే మీరు శిక్ష అనుభవిస్తారని చెప్పాడు. ఆ కాలంలో ఉన్న స్థితిగతులను బట్టి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించి దానిలో అనేకమైన ఆజ్ఞలను పొందుపరిచి మీరు నైతిక పరంగా ఉన్నతంగా జీవించాలని చెప్పాడు. ఒకవేళ మీరు నా ఆజ్ఞలను మీరితే మిమ్మల్ని ఖచ్చితంగా శిక్షిస్తానని చెప్పాడు. ఆ శిక్షల్లో భాగంగానే దేవుడు ఇతర రాజుల చేతికి ఇశ్రాయేల్ని అప్పగించడం జరిగింది. ఈ ఇశ్రాయేలు మీదకి వేరే రాజ్యం వాళ్ళు దండెత్తి వచ్చినప్పుడు వారు వీరి యొక్క సొమ్మును కొల్లగొట్టేవారు, వారి యొక్క భార్యలను, పిల్లలను, పశువులను బందీలుగా చెరపట్టుకొని తీసుకుని వెళ్ళిపోయేవారు. ఈ యుద్ధనీతి పూర్వకాలం నుండి ఉంది. ఈ బందీలలో ప్రదానం చేయబడిన స్త్రీలు ఉంటారు, వివాహమై భార్యలుగా ఉన్న స్త్రీలు కూడా ఉంటారు. దేవుడు సర్వజ్ఞుడు కాబట్టి ఆయనకు భవిష్యత్ కాలంలో జరగబోయే సంభవాలు కూడా తెలుసు. కాబట్టి నా ఆజ్ఞలను గైకొనకపోతే మీరు ఇలాంటి శిక్షను అనుభవించబోతారు అన్న విషయాన్ని దేవుడు ముందే వారికి చెప్పాడు. బైబిల్లో ఎంతో స్పష్టంగా రాయబడినా కానీ ఈ కరుణాకర్ గాడు వాడికి నోటికి వచ్చినట్టు బైబిల్లో వాక్యాలను వక్రీకరిస్తూ వాడి యొక్క సొంత పైత్యాన్ని, అసహనాన్ని వెళ్ళగక్కుతున్నాడు. బైబిల్ వాక్యాలను వక్రీకరిస్తూ అకౌంట్ నంబర్ ఇచ్చి ఆన్లైన్ బెగ్గర్గా మురుగుతున్న ఈ కుక్కకు వాడి యొక్క గ్రంథాల్లో ఏముందో వాడికే తెలీదు.